నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. దేవి నవరాత్రి ఉత్సవాలు ముగింపు దశకు చేరుకున్నాయి. విజయదశమి రోజు దుర్గాదేవికి వీడుకోలు పలికే సమయం ఆసన్నం కానుంది. 9 రోజులు భక్తి శ్రద్ధలతో పూజ చేసిన భక్తులు చివరి రోజు అమ్మవారిని సాగనంపే ముందు కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటించాలి. ఘటస్థాపన చేసిన కలశం ఎప్పుడు కదపాలి, ఉపవాసం ఎలా విరమించాలి, మాత దుర్గకు ఇష్టమైన నైవేద్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. DASARA Navaratri 2025లో అక్టోబర్ 2వ తేదీన ముగుస్తుంది. ఆ రోజును విజయదశమి అంటారు. నవరాత్రులలో అమ్మవారిని పూజించిన భక్తులు విజయదశమి రోజు ఆమెను సాగనంపే ముందు కొన్ని ముఖ్యమైన నియమాలు తప్పనిసరిగా పాటించాలి. నవరాత్రి మొదటి రోజు స్థాపించిన కలశాన్ని విజయదశమి రోజు ఉదయం శుభముహూర్తంలో కదిలించాలి. కలశం మీద ఉన్న కొబ్బరికాయను అమ్మవారి ప్రసాదంగా కుటుంబ సభ్యులు అందరూ తీసుకోవాలి. 9 రోజులు ఉపవాసం పాటించిన భక్తులు నిమజ్జనం పూజ పూర్తి అయిన తర్వాత ఉపవాసాన్ని విరమించాలి. ఈ ప్రక్రియను పరానా అంటారు. ఉపవాసం విరమించే ముందు అమ్మవారికి నైవేద్యం సమర్పించడం ముఖ్యం. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించాలి. దుర్గాదేవికి కలశానికి చివరి హారతి ఇవ్వాలి. ఈ 9 రోజులలో ఏమైనా లోటుపాట్లు జరిగి ఉంటే అమ్మవారిని క్షమించమని వేడుకోవాలి. తర్వాత అమ్మవారిని మళ్లీ వచ్చే ఏడాది తమ ఇంటికి రావాలని కోరుతూ వీడ్కోలు పలకాలి. కలశ స్థాపనలో వాడిన నీరు, ఆకులను శుభ్రమైన చోట లేదా మొక్కల మొదల్లో పోయాలి. అమ్మవారి ప్రతిమ ఉంటే దాన్ని దగ్గరలోని పవిత్ర నదిలో నిమజ్జనం చేయాలి. అమ్మవారిని కదిలించే ఈ ప్రక్రియలో అత్యంత ముఖ్యమైనవి భక్తి, శ్రద్ధ. వీడ్కోలు పలికిన తర్వాత నవరాత్రి ముగింపు వేడుకగా దసరా పండుగను ఆనందంగా జరుపుకోవాలి.